నేటి అసెంబ్లీ సమావేశాలలో సభ్యులు అడిగిన ప్రశ్నలకు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ సమాధానం ఇచ్చారు. బిట్స్ అమరావతిలో ఏర్పాటు కానుంది. టాటా గ్రూప్, ఎల్అండ్టీ, ఐఐటీ మద్రాస్ కలిసి డీప్ టెక్ యూనివర్సిటీని తీసుకొచ్చేందుకు సీఎం చంద్రబాబు గారు కృషి చేస్తున్నారు అన్నారు. విశాఖలో ఏఐ వర్సిటీ ఏర్పాటుకు యత్నిస్తున్నాం. దేశంలోని టాప్ యూనివర్సిటీలను ఏపీలో అన్ని ప్రాంతాలకు తీసుకొచ్చే లక్ష్యంతో పనిచేస్తున్నాం అన్నారు. ఇది వరకు పరీక్షలు రాసే పిల్లలు హాల్ టికెట్ తీసుకోవాలంటే పెద్ద ప్రాసెస్. ఇప్పుడు వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ఒక సింపుల్ క్లిక్తో మన ఇంట్లోనే హాల్ టికెట్ తీసుకునేలా చేశాం. వాట్సాప్ గవర్నెన్స్ పై కొంతమంది పేటీఎం బ్యాచ్ సెక్యూరిటీ విషయంలో తప్పుడు ప్రచారం చేశారు అన్నారా. నా సొంత డబ్బులు 10 కోట్ల రూపాయలు ఇస్తా, ఎవరైనా నిరూపించండి అని ఛాలెంజ్ చేస్తే ఇప్పటికీ అటువైపు నుంచి సౌండ్ లేదు అని వ్యంగ్యంగా అన్నారు. జనవరి నెల నుంచి ఇప్పటి వరకు మనమిత్ర వాట్సాప్ సేవల ద్వారా 51 లక్షల ట్రాన్సాక్షన్స్ జరిగాయని సభకు తెలిపారు.
అధ్యక్ష, 2016లో ఈ ప్రైవేట్ యూనివర్సిటీస్ చట్టం తీసుకొస్తాం జరిగింది. గత ప్రభుత్వం దీనికి 5 సవరణలు చేసింది అధ్యక్ష. ఆ సవరణలు నిన్న నేను ఒక ప్రశ్నకి ప్రిపేర్ అయ్యే సమయానికి నేను చదివితే అధ్యక్ష, మనం చేసిన చట్టాలు యూజీసీ గైడ్ లైన్స్ కి విరుద్ధంగా ఉంది. అంటే వాళ్ళు ఏం చెప్పారంటే, ఈ రోజు గ్రీన్ ఫీల్డ్ యూనివర్సిటీ ఏర్పాటు చేయాలంటే టాప్ 100 గ్లోబల్ యూనివర్సిటీస్ తో జాయింట్ డిగ్రీ ఉండాలి అని చెప్తాం జరిగింది. కానీ యూజీసీ ఏమంటుందంటే జాయింట్ డిగ్రీ ఇవ్వాలంటే మినిమం ఇన్ని సంవత్సరాలు ఆ యూనివర్సిటీ ఆపరేషన్ లో ఉండాలి, ఇన్ని ఇయర్స్ అయి ఉండాలి అని చెప్తున్నారు. అంటే we are in conflict with UGC. So నేను మొన్న కూడా కౌన్సిల్ లో చెప్పాను, ఆ చట్టాన్ని మనం సవరణ చేయాలి, కానీ కొంచెం డీటెయిల్డ్ గా చేద్దాం. అంటే హడావుడిగా చేస్తాం, మళ్ళీ పొరపాట్లు చేస్తాం. కొంచెం డీటెయిల్డ్ గా చేసి ఆ చట్టాలని సవరిస్తాం జరుగుతుంది, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. పెద్దలు పెద్ద ఎత్తున యూనివర్సిటీస్ మనం ప్రోత్సహించాలి. అంటే మేమందరం ముద్దుగా తాతయ్య అంటాం. సో బుచ్చయ్య తాతయ్య చెప్పింది ఏంటంటే చట్టాలు మేము సవరించాలి, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఫారిన్ యూనివర్సిటీస్ మనం ఇక్కడ ప్రోత్సహించాలి. అంతేకాకుండా మన దేశంలోనే ఒక అద్భుతమైన ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. ఒక ఉదాహరణ బిట్స్. ఈరోజు అధ్యక్ష నిన్నే కేబినెట్ మీటింగ్ లో బిట్స్ అమరావతిలో ఏర్పాటు చేసేందుకు 70 ఎకరాలు కేబినెట్ కూడా ఆమోదం తెలిపింది అధ్యక్ష. బిట్స్ ఆంధ్ర రాష్ట్రానికి వస్తుంది. అంతేకాకుండా అధ్యక్ష, టాటా గ్రూప్, ఎల్ఎన్టీ, ఐఐటి మద్రాసు, ప్రత్యేకంగా యూనివర్సిటీ ఆఫ్ టోక్యోతో కలిసి డీప్ టెక్ యూనివర్సిటీ, అంటే నెక్స్ట్ జనరేషన్ ఏఐ ఎంఎల్ కాకుండా నెక్స్ట్ జనరేషన్ యూనివర్సిటీ ఏర్పాటు చేయాలి. ఇది పర్సనల్ గా గౌరవ ముఖ్యమంత్రి గారు లీడ్ చేస్తున్నారు, ఇది ప్యాషన్ ప్రాజెక్ట్ గా లీడ్ చేస్తున్నారు. ఇది నేను బలంగా నమ్మేది మొత్తం ఎకో సిస్టమ్ ని రెవల్యూషనైజ్ చేసి యూనివర్సిటీ అది కూడా తీసుకొస్తాను అధ్యక్ష. నేను పర్సనల్ గా తీసుకుని ఒక ఏఐ యూనివర్సిటీ విశాఖపట్నంలో ఏర్పాటు చేయాలని లక్ష్యంతో ఉన్నాం. అదేవిధంగా ఒక స్పోర్ట్స్ యూనివర్సిటీ కూడా చేయాలని అధ్యక్ష. ఇది ఇప్పటివరకు ఉంది. ఇంతేకాకుండా ఎకనామిక్ డెవలప్మెంట్ బోర్డ్ తో కూడా అనేక యూనివర్సిటీస్ ఆల్రెడీ చర్చల్లో ఉన్నాయి. ఒకటి యూనివర్సిటీ ఆఫ్ టోక్యో కూడా చర్చలో ఉంది, ఏఎంఏ యూనివర్సిటీ ఫిలిప్పీన్స్ నుంచి కూడా చర్చలో ఉంది అధ్యక్ష. ఇంతేకాకుండా ఇతర యూనివర్సిటీలు కూడా వాళ్ళందరూ వచ్చి కలుస్తా ఉంటున్నారు. సో ఈ సెషన్ అయిన తర్వాత వాళ్ళందరితో మీటింగ్ పెట్టుకుని పెద్ద ఎత్తున ప్రైవేట్ రంగంలో కేవలం ఇంటర్నేషనల్ యూనివర్సిటీ కాదు, భారతదేశంలో ఉన్న టాప్ యూనివర్సిటీస్ అందరిని ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొచ్చే విధంగా కేవలం అమరావతి, విశాఖపట్నమే కాకుండా అన్ని ప్రాంతాలు, అంటే రాయలసీమకి వెళ్ళాలి, ఎవరు వెళ్ళాలి, ఇంకో పక్కన కొన్ని పార్లమెంట్లు మనం చూసేగల ప్రభుత్వ విశ్వవిద్యాలయాలు, ప్రైవేట్ విశ్వవిద్యాలయాలు. సో మంత్రి అయిన తర్వాత అది బ్యాలెన్స్ చేయాలన్న ఆలోచనలో అక్కడికి వాళ్ళకి అంటే కొంచెం 2 రూపాయలు ఎక్కువ ఇన్సెంటివ్స్ ఇచ్చి అలాంటి ప్రాంతాలు కూడా తీసుకెళ్లి అన్ని ఏదైతే పార్లమెంట్ లోనే కనీసం ఒక్క యూనివర్సిటీ అనేది ఉండాలనే లక్ష్యంతో మన కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని గౌరవ సభ్యులు తెలుపుకుంటూ, హాల్ టికెట్ మనందరం అనుకుంటాం చాలా సింపుల్, హాల్ టికెట్ లో ఇంత చర్చ ఏంటని. అధ్యక్ష, హాల్ టికెట్ తీసుకోవాలంటే నేరుగా మేము మన పిల్లలు బడి దగ్గరికి వెళ్ళాలి, అక్కడ పిల్లలు తల్లిదండ్రులు వెళ్ళాలి, ఆ సర్టిఫికేట్ తీసుకున్నాక అదొక ప్రాసెస్ ఉంటుంది. ఈ రోజు అధ్యక్ష ఇంట్లో కూర్చుని సింపుల్ గా నేను హాల్ టికెట్ కావాలంటే నంబర్ ఎంటర్ చేస్తే నేరుగా హాల్ టికెట్ వాళ్ళ వాట్సాప్ కి వచ్చేసింది అధ్యక్ష. సో ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేకుండా హాల్ టికెట్ నేరుగా వాళ్ళ వాట్సాప్ కి అందజేస్తాం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, అంతేకాకుండా అధ్యక్ష, ఈరోజు పొద్దున ఈ సబ్జెక్ట్ కూడా ప్రిపేర్ అవుతున్నప్పుడు ప్రశ్న వచ్చింది అధ్యక్ష. దానికి మా అధికారులందరూ వచ్చారు. ఎగ్జామినేషన్ రిజల్ట్స్ గురించి కూడా డిస్కస్ చేస్తే వాళ్ళు అడిగారు ఆన్లైన్ పెడదాం సార్. నేను నో ఆన్లైన్, ఇప్పుడు పుష్ చేద్దాం అంటే మనకి ఎవరు హాల్ టికెట్ డౌన్లోడ్ చేశారో మనకు తెలుసు, ఏ నంబర్ నుంచి డౌన్లోడ్ చేశారో తెలుసు, ఆధార్ వివరాలు మన దగ్గర ఉన్నాయి, ఫోన్ నంబర్ లింకే ఉంది. సో ఆ పిల్లల రిజల్ట్ నేరుగా మార్క్ అయిపోయినప్పుడు ఏ రోజైతే మనం రిజల్ట్స్ ప్రకటిస్తాం నేరుగా వాట్సాప్ డైరెక్ట్ గా పుష్ చేద్దాం, వాళ్ళు అడగాల్సిన అవసరం ఉండకూడదు అనే లక్ష్యం పెట్టుకున్నాం అధ్యక్ష. ఇట్లా అధ్యక్ష ప్రతి సర్వీస్, పవర్ బిల్ కానివ్వండి, ప్రాపర్టీ ట్యాక్స్ రిలేటెడ్ కానివ్వండి, ఇతర సర్వీసెస్ కూడా రియల్ టైం పుష్ చేస్తాం అధ్యక్ష. పుల్ అనేది ఉండదు. సో ఎందుకంటే ఏమో మనం మర్చిపోతాం అధ్యక్ష. మీ అందరు తెలుసు, క్రెడిట్ కార్డ్ బిల్ ఒక రోజు లేట్ కడితే ఇంట్రెస్ట్ రేట్ విపరీతంగా బాధేస్తాడు అధ్యక్ష. ఒకసారి నాకు జరిగింది అది. నేను క్రెడిట్ కార్డ్ బిల్ ఒక 4 రోజులు లేట్ కడితే నాకు పెనాల్టీ లేసి గట్టిగా బాధేస్తారు అధ్యక్ష. సో అప్పుడు ఆ రోజు నేను అనుకున్నా పుష్ అనేది ఉండాలి కదా, ఎందుకంత ఇబ్బంది పడాలి ప్రజలు అనుకున్నా అధ్యక్ష. అందుకే ఇప్పుడు అన్ని సర్వీసెస్ కూడా కేవలం పుల్లే కాదు, పుష్ మోడ్ ద్వారా కూడా చేయాలనే లక్ష్యంతో మనం పనిచేస్తాం అధ్యక్ష. గౌరవ సభ్యులు ఇప్పుడే చెప్పినట్లు అవగాహన, ఇది ఎట్లా వాడాలనే దానికి కొంచెం ఎస్పెషల్లీ పెద్దవాళ్ళు, అంటే వయసులో పెద్దవాళ్ళు కొంచెం ఇబ్బంది పడుతున్న విషయం వాస్తవం అధ్యక్ష. దానికి పెద్ద ఎత్తున క్యాంపెయిన్ కూడా టేకప్ చేయాలి అధ్యక్ష. కొంతమంది గౌరవ సభ్యులు కూడా హై ట్రాఫిక్ లోడ్స్, స్కేలబిలిటీ విషయం కూడా సభ దృష్టికి తీసుకొచ్చారు. అది తప్పనిసరి, ఎందుకంటే సర్వీసెస్ ఎప్పుడు ఎక్కువ అవుతున్నాయి లో అవుతున్నాయి మాకు తెలియట్లేదు. డిపెండెన్సీ కూడా డిపార్ట్మెంట్ పైన ఉంది కనుక కొన్ని సర్వీస్ లెవెల్ అగ్రిమెంట్స్ డిపార్ట్మెంట్ ని ఏర్పాటు చేయమన్నాను. మేము ఒకే లక్ష్యం పెట్టుకున్నాం, 10 సెకండ్స్ లో వాళ్ళు అడిగిన సర్వీస్ మేము అందజేయాలి. That is the single target with which 10 నిమిషాలు కాదు, 1 నిమిషం కాదు, 10 సెకండ్లో ఆ సర్వీస్ అందజేయాలనే లక్ష్యంతో మన ప్రభుత్వం పనిచేస్తున్న గౌరవ సభ్యులు తెలుపుతున్న అధ్యక్ష. అధ్యక్ష, సైబర్ సెక్యూరిటీ కూడా చాలా కీలకమైన విషయం అధ్యక్ష. గౌరవ సభ్యులు చెప్పినట్లు ఇది లాంచ్ చేసినప్పుడు కొంతమంది పేటీఎం బ్యాచ్ లో అనేక పోస్టులు పెట్టారు అధ్యక్ష, నేను కూడా చూశాను. ఆ లాంచ్ చేసిన తర్వాత కోర్టు కేసు ఇష్యూలో నేను విశాఖపట్నం కూడా వెళ్తాం జరిగింది. అక్కడ మీడియా మిత్రులు అడిగినప్పుడు నేను ఛాలెంజ్ చేశాను అధ్యక్ష, ప్రభుత్వ నిధులు కాదు, ఎందుకంటే మా కేశవ్ గారికి ఆల్రెడీ డబ్బులు లేవు, ఆయన చాలా ఇబ్బంది పడుతున్నాడు, మళ్ళీ ఆయన ఏం అడుగుతాంలే అని నేనే ఆ రోజు ఛాలెంజ్ చేశాను. ఎవరన్నా కానీ ఇది హ్యాక్ అయిందని నిరూపించగలిగితే, అంటే వాట్సాప్ పైన ప్లాట్ఫామ్ హ్యాక్ అయిందని నిరూపించగలిగితే నేను స్వయంగా నా డబ్బులు 10 కోట్ల రూపాయలు ఇస్తానని ఛాలెంజ్ చేశాను అధ్యక్ష. అక్కడి నుంచి ఇప్పటికీ సౌండ్ రాలేదు. దాని తర్వాత నో సౌండ్, దీని గురించి మాట్లాడటం మానేశారు. బహుశా వాళ్ళు కూడా సర్టిఫికేట్లు తీసుకున్నారు నేను అనుకుంటున్నాను అధ్యక్ష. అంటే మాజీ ముఖ్యమంత్రి గారు ఫోన్ లేదన్నారు, కేశవ్ గారు technology ఇస్తున్నారు కదా, ఒక ఫోన్ కొనిచ్చి వాట్సాప్ ఇన్స్టాల్ చేసి పంపిస్తే ఆయన కూడా నేర్చుకుంటారు whatsaapgoveranance గురించి అని నేను బలంగా నమ్ముతున్నాను అధ్యక్ష. అధ్యక్ష, దాంతోపాటు అధ్యక్ష, మనం ఎక్కడ పర్సనల్ డేటా అనేది ఈ ప్లాట్ఫామ్ లో మేము ఎక్కడ మెయింటైన్ చేయట్లేదు. డేటా అనేది ప్రభుత్వం దగ్గర ఉంటుంది. ఇది రోడ్ మాత్రమే and road encrypted road. So ఎవరు దీన్ని హ్యాక్ చేసేదానికి అవకాశం ఉండదు. This an encrypted road. విద్యుత్ శాఖ అధ్యక్ష, 39 సర్వీసెస్ అందజేస్తున్నాం. బిల్ పేమెంట్, హిస్టారికల్ బిల్ కూడా వ్యూ చేసేది, అంటే వాళ్ళు కట్టిందంతా కూడా ఎంతెంత ఏ ఏ నెలలో కట్టారు అది చేసినాక బ్రేకప్ కూడా ఇస్తున్నాం అధ్యక్ష. Complaint registration, service request, new connection application కూడా ఆన్లైన్ లో అందజేస్తున్నాం అధ్యక్ష. అధ్యక్ష, గతంలో న్యూ కనెక్షన్ అంటే అదొక పెద్ద ప్రాసెస్ అధ్యక్ష. అది కూడా మన అవినీతితో కూడుకున్న ప్రాసెస్ ఉండేది అధ్యక్ష. ఇప్పుడు సింపుల్ గా వాట్సాప్ లో మాకు న్యూ కనెక్షన్ కావాలి, పలానా దగ్గర కావాలి, మీరు అన్నట్టు జియో మ్యాపింగ్ చేసి ఇస్తే ఇమీడియట్ గా సర్వీస్ లెవెల్ అగ్రిమెంట్స్ పెట్టాం. అధికారులు నేరుగా వెళ్ళి సర్వీస్ కనెక్షన్ ఇచ్చే పరిస్థితి తీసుకొచ్చారు అధ్యక్ష. నేను కూడా చూసాను, కరెంట్ మనకి దిమ్మలు ఉంటాయి అధ్యక్ష, తీగలు చాలా కిందికి వస్తాయి అధ్యక్ష. దానివల్ల ఏమవుతుందంటే ప్రజలకి ఎలక్ట్రిఫికేషన్ అవుతుందని భయం ఉంటుంది, షాక్ కొడుతుందని భయం ఉంటుంది. అది కూడా ఫోటో పెడితే ఇమీడియట్ గా అధికారులు స్పందించి అది కూడా పరిష్కరించే మార్గం మనం అందజేస్తాం జరిగింది అధ్యక్ష. 13 సర్వీసెస్ ఏపీఎస్ఆర్టీసీ దీంట్లో అందించాం. Bus ticket booking, cancellation, journey reminders, refund status, OTP based parcel booking కూడా ఈ సర్వీస్ ద్వారా అందిస్తాం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, రెవెన్యూ సర్వీసెస్ వచ్చగల 19 services, issuance of income certificate, caste certificate, family member, economically weaker section certificate, land records, చివరికి ట్యాక్స్ పేమెంట్ కూడా దీంట్లో పొందుపరచడం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, మున్సిపల్ శాఖ వచ్చగల 29 సర్వీసెస్ అధ్యక్ష. Property tax, water and sewage charges, ఇంకో పక్కన trade licence, birth, death, marriage certificates కూడా ఇది ఆన్లైన్ చేస్తాం జరిగింది అధ్యక్ష. పబ్లిక్ గ్రీవెన్స్ వచ్చగల 6 సర్వీసెస్ అందించాం అధ్యక్ష. దీంట్లో కూడా ఏంటంటే స్టేటస్ ట్రాకింగ్ అవన్నీ కూడా అందిస్తాం జరిగింది అధ్యక్ష. మా విద్యాశాఖకు సంబంధించిన 5 సర్వీసెస్ అందించాం అధ్యక్ష. Exam halltickets, results notification, scholarship tracking లాంటి సర్వీసెస్. ఇంకో పక్కన ఆర్టీజీ, ఇంకో మినిస్ట్రీ ఏదైతే నాకు ఉందో దాంట్లో health, medical, food and civil supplies, transport, industries, consumer affairs సంబంధించిన 10 సర్వీసెస్ దీంట్లో పొందుపరిచాం అధ్యక్ష. అధ్యక్ష, జనవరి నుంచి మీరు చూస్తే అధ్యక్ష, ఇప్పటికీ 51 లక్షల ట్రాన్సాక్షన్స్ ఈ ప్లాట్ఫామ్ మీద జరిగింది అధ్యక్ష. 51 లాక్ ట్రాన్సాక్షన్స్ జరిగింది అధ్యక్ష. ఏపీఆర్టీసీకి సంబంధించిన 1,55,000, మున్సిపల్ శాఖకి సంబంధించిన 1,20,000, మా విద్యా శాఖకు సంబంధించిన 25,85,000. ఎందుకు మా విద్యాశాఖ అంత ఎక్కువ ఉందో కూడా చెప్తాను అధ్యక్ష. ఎండోమెంట్ కి సంబంధించి 3,27,000, ఎనర్జీకి 2 లక్షలు ట్రాన్సాక్షన్స్, హెల్త్ కి 2,40,000, గ్రీవెన్స్ కి 1,00,000, పోలీస్ సర్వీసెస్ కూడా దీనిలో పొందుపరిచాం. దాంట్లో ఒక 50,000 సర్వీసెస్, రెవెన్యూకి వచ్చేగల 13 లక్షల సర్వీస్ రిక్వెస్ట్ అందజేస్తాం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, మీరు ఒక్కసారిగా చూస్తే దీంట్లో యూనిక్ సిటిజన్స్ వచ్చేగల 25 లక్షల మందికి మనం మెరుగైన సేవలు అందించాం అధ్యక్ష.